ఎందుకంటే పార్టీలో కలిసిన తర్వాత నేను కూడా ఇప్పుడు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఆరు టర్ములు స్పీకర్గా చేశాను. కాబట్టి నేను కూడా వారిని కలిస్తే బాగుంటుందని వారు సలహా ఇచ్చారు. ఈరోజు వచ్చి వారిద్దరిని కూడా కలవడం జరిగింది. వారు కూడా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్రం ఇప్పుడే వారు మాట్లాడారు, అనేక పెండింగ్ సమస్యలు ఉన్నాయి. దేశ రాజధానిలో ఉన్నటువంటి నాయకులతో ఇక్కడ ఉన్నటువంటి వారిని పరిశీలి చేసి ఎప్పటికప్పుడు సాధించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వారు ఇప్పుడు చెప్పినట్టుగా వారి నాయకత్వంలో రాష్ట్రం ఇదివరకు చెందిన దానికంటే ఎక్కువ ప్రగతి సాధిస్తుందని ఆశిస్తున్నాను. అనేక అన్ని రంగాలలో, ఇటు సాగునీటి రంగం కానీ, విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, సామాజిక వర్గాలు కానీ, సామాజిక రంగం కానీ, రైతుల సంక్షేమం కానీ మంచి ఫలితాలు వారి ఆధ్వర్యంలో నాయకత్వంలో వస్తాయని చెప్పి నమ్మకం ఉంది. కాబట్టి వారి నాయకత్వం బలపరుస్తున్న అందరం కూడా వారు సమర్థవంతమైనటువంటి ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకుంటా ఉన్నారు, మంచి పని చేస్తా ఉన్నారు. వారిని మేము మనస్ఫూర్తిగా మరొకసారి, నేను వయసులో పెద్దవాడిని కాబట్టి అభినందిస్తున్నాను వారిని. కాబట్టి ఈ సందర్భంలో మరొకసారి congress పార్టీ నేను కొత్త కాదు, నేను రాజకీయ జీవితమే congress పార్టీతో స్టార్ట్ అయింది. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో నేను congress పార్టీతోనే కండువా కప్పుకొని రాజకీయాలకు వచ్చాను. ఎయిటీ ఫోర్ వరకు congress ఉన్నా. ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించిన తర్వాత వారి పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీ వెళ్ళారు. ఇరవై ఏడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. పదకొండు సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో trs పార్టీలో పనిచేశారు. నిన్నగాక మొన్న వారి నాయకత్వంలో తిరిగి ఏ రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైంది నాది, నా ముగింపు కూడా అక్కడికే వచ్చింది మళ్ళీ congress పార్టీ. కాబట్టి ఈ సందర్భంలో మరొకసారి వారిని అభినందిస్తూ సెలవు.